ఈ వేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలైనటువంటి ఎం సుబ్బరాయుడు గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుల వారు ఆహ్వానం మేరకు కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వాళ్ళు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వారి యొక్క అమృత హస్తాలతో శాలువాతో సన్మానించే యొక్క గజమాలతో సత్కరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి మరి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. అందరూ ఘనమైనటువంటి విజిల్లు, కేకలు. ఆ! పామయ్య స్వామి తిరునాళ్ల సందర్భంగా నిర్వహించినటువంటి జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీల్లో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా రావడం ఎంతో. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏయ్! వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఈ కార్యక్రమానికి విచ్చేసి వృత్తిరీత్యా గౌరవనీయులు రాయలసీమ రేంజ్ డిఐజీ అయినటువంటి కోయ ప్రవీణ్ కుమార్కి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క బొమ్మిరెడ్డిపల్లి గ్రామ ప్రజలు ఈ యొక్క విజయవాడ పెనుమలూరు నియోజకవర్గంలో విజయవాడలో వాళ్ళ దాయాదులుగా రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. ఒకసారి సార్ మీరు కూడా డిఎస్పీ గారు పాల్గొనాలి. గట్టిగా చప్పట్లు, విజిల్లు. సార్ సిఐ గారు, ఎస్ఐ గారు వాళ్ళు కూడా స్టాఫ్ అందరూ కూడా వచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు సార్. రైట్. కళ్ళు పైకెత్తారా? గట్టిగా చప్పట్లు, విజిల్లు. ఆహా! సార్, సార్, ఒక్కసారి చక్కగా చక్కగా నిలబెట్టండి సార్. చక్కగా పట్టుకోండి. అది ఫోటో, ఫోటో, ఫోటో సార్. అదిగా గట్టిగా విజిల్లు. Right, okay, thank you sir. అన్ని కూడా అందజేస్తున్నారు.
వినాయక స్వామి వారు సన్మానిస్తూ ప్రసాదాన్ని అందజేస్తున్నారు.
ఆహా! ఆహాహాహాహా! పులివెందుల పూలంగళ్ళ నుంచి కడప.
226 అడుగులు లాగాలి, ఇంకా వెళ్ళాల పట్టెలా. ఆహా, అబ్బో. 18వ రావాలి, ఎద్దుల యజమానులు రావాలి.
మన రాయలసీమ రేంజ్ డిఐజీ అయినటువంటి కోయ ప్రవీణ్ గారు అందజేస్తున్నారు. క్లాస్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. చప్పట్లు, ఆ? ఆయన చెప్పే సార్ సెకండ్ ఆయనకే. క్లాస్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? సుబ్బారాయుడు గారి జత గట్టిగా చప్పట్లు, ఆ? చేస్తున్నారు. ఈ యొక్క మూడో బహుమతిగా 30,000 రూపాయలు. గట్టిగా చప్పట్లు. Right, okay. నాలుగో బహుమతి వారి జత 4121 అడుగులు 7 ఇంచులు లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు. నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు. రైట్. ఐదో బహుమతి సాధించిన ముఖ్యమైన మంచిగా బొక్క ఉన్నావారా? ఇంకా నువ్వు బడికేం పోతావురా? రైట్. ఐదు కొత్తకొండ జిల్లా వారి జత 3952 అడుగుల 10 ఇంచులు లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు. 8,000 రూపాయలు. రైట్. ఏడో బహుమతి రెండు జతలు ఉన్నాయి. ఈ గ్రామాల నుంచి వచ్చిన ఏ రైతు కూడా కన్సలేషన్ ప్రైజ్.